అసెంబ్లీ ఎన్నికల ఫలితాల అనంతరము నిర్మల్ నియోజకవర్గ పరిధిలో చోటు చేసుకున్న రాజకీయ పరిణామాలతో ఇదివరకు భైంసా ఎంపీపీ జాదో కల్పన గణేష్, వైస్ ఎంపీపీ గానుగాజుల గంగాధర్లు తమ పదవులకు రాజీనామా చేశారు. దీంతో ఎన్నికల కమిషన్ జిల్లా కలెక్టర్ ఖాళీగా ఉన్న భైంసా ఎంపీపీ, వైస్ ఎంపీపీ స్థానాలకు ఎన్నికలు నిర్వహించేందుకు నోటిఫికేషన్ జారీ చేయడంతో శుక్రవారం భైంసా మండల పరిషత్ కార్యాలయంలో ఎన్నికల ప్రక్రియ నిర్వహించడంతో భైంసా మండల అధ్యక్షుడిగా మీర్జాపూర్ ఎంపీటీసీ సభ్యుడు ఎండి అబ్దుల్ రజాక్, ఉపాధ్యక్షుడిగా కమల్, ఎంపీటీసీ సభ్యుడు ఒంగోలు నర్సారెడ్డిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. వీరికి ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ సన్మానించారు.
నూతనంగా
161 జయంతి చాలా మంచి దినం. ఈరోజు మొట్టమొదటిసారి మనం ఒక అడుగు ఎక్కి అధ్యక్ష ఉపాధ్యక్ష నియమించుకున్నాం. ఏదైతే వీళ్ళు ఈరోజు అధ్యక్ష ఉపాధ్యక్ష అయిందో నిస్వార్థ పరంగా మండలానికి సేవ చేసి బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేసి మాజీ అధ్యక్షులు ఉపాధ్యక్షులతో పాటు జిల్లా పరిషత్ సదస్సుతో పాటు ఎంపీటీసీలతో పాటు సర్పంచ్లతో పాటు మంచి పేరు చేయాలని, మంచి పని చేయాలని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా పాత ఇప్పుడు మన మాంద్రి ఎంపీటీసీ గారు చెప్పారు, చుట్టూ మాంద్రి ఎంపీటీసీ ప్రొసీడింగ్స్ ఉన్నాయి. ఏ ప్రొసీడింగ్ కూడా ఉన్నా నేను అడ్డమయ్యే వ్యక్తి గాను, నాకు కావాలా డెవలప్మెంట్. నేను ఒకటే ఉద్దేశంతో భగవంతుడు నాకు 5 సంవత్సరాలు అవకాశం ఇచ్చిండు. ఈ తాలూకాకు శాసనసభ్యుడిగా ఎన్నిక మీ అందరి సహకారంతో ఎలక్ట్ అయినాను. ఖచ్చితంగా నేను డెవలప్మెంట్ కోసం ఎక్కడ కూడా అడుగు అడ్డం గాను.
అంటే నాకు చాలా ఇష్టం. నేను మేనిఫెస్టోలో ఏదైతే చెప్పానో వైద్య విద్య ఇరిగేషన్ గురించి నేను చాలా కాన్సన్ట్రేషన్, ఎక్కువ టైం విద్య, పిల్లగాళ్ళకు ఎడ్యుకేషన్ కావాలా, కాబోయే భారత్ పౌరులు మంచి చదువు నడాలా, బడుగు బలహీన వర్గాలకు ట్రీట్మెంట్, హెల్త్ గురించి ట్రీట్మెంట్ అందాలా, గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ ప్రైమరీ హెల్త్ సెంటర్లో కానీ అన్ని విధాలుగా సౌకర్యాలు చేసి.